BODHI ప్రేక్షకులకు నమస్సులు. అవేకెనింగ్ 9వ ఫార్మేషన్ డే సందర్భంగా మూడవ రోజు మేఘాలయ రాష్ట్రంలో లివింగ్ రూట్ బ్రిడ్జ్ దర్శించడమైంది. షిల్లాంగ్లో జెసికా రెసిడెన్సీ నుండి బయలుదేరి ఉదయమే అక్కడికి వెళ్ళాము. సజీవ వేర్ల వంతెనలు, ప్రేమ వారసత్వపు వారధులు. మేఘాలయలో జైంతియా తెగవారు వర్షాకాలంలో పొంగిపొర్లుతున్న నదులను దాటడానికి వీటిని ఉపయోగించడం మొదలుపెట్టి ఎన్నో ఏళ్ళైంది. దట్టమైన అడవులు, భారీ వృక్షాలు, ఉరకలేస్తున్న నదిని దాటడానికి అల్లుకున్న వేర్ల వంతెనలు ఊహించుకోండి ఒక్కసారి. ప్రకృతి స్పిరిట్స్ తమ పాటలతో చెట్లను మలిచే ఎల్స్ల మాయాజాలం గుర్తుకొస్తుందా? లేదా జేఆర్ఆర్ టోల్కైన్స్ ఎంట్స్ మాట్లాడి కదలగలిగే చెట్లు సారుమాన్ టవర్స్ నాశనం చేసినవి గుర్తుకొస్తున్నాయా? జేకే రోలింగ్ హోగ్వార్ట్స్ క్యాంపస్లో ఊంపింగ్ విల్లో తమకు దగ్గరగా వచ్చిన వాళ్ళని ఊంప్ చేసే అలవాటు ఉన్న చెట్టు గుర్తొచ్చి ఉంటుంది మీకు. ఎవరిని గుర్తు చేసుకున్నా ఆ చిత్రాలని వాటి సృష్టికర్తలు ప్రకృతి బలాన్ని చూపించడానికి సృష్టించిన చిత్రాలే. ఒకదానితో ఒకటి అల్లుకున్న వేళ్లతో తయారైన సజీవ వేళ్ల వంతెనలు నిజంగా మాయాజాలమే, కానీ ఊహ మాత్రం కాదు. మేఘాలయలోని సజీవ వేళ్ల వంతెనలు ఉన్నాయని చెప్పి అది చాలామందికి తెలియకపోవచ్చు. ఆ వంతెనల గురించి తెలుసుకోండి. ఆ వంతెనలు వర్షాకాలంలో పొంగి పొర్లుతున్న నదులను దాటడానికి ఖాసీ జైంతియా తెగలు ఎప్పటి నుండి ఉపయోగిస్తున్నారో ఎవరికీ గుర్తులేదు. మొట్టమొదటి వేర్ల వంతెనలను ఎప్పుడు ఎలా నిర్మించారు అన్నదానికి ఎలాంటి లిఖితపూర్వక చరిత్ర ఆధారాలు లేవు. కానీ శాస్త్రవేత్తలు కొన్ని వంతెనలు వందల ఏళ్లగా దృఢంగా నిలిచాయి అని నమ్ముతారు. మీరు మీ మొదటి వేర్ల వంతెనను ఎప్పటికీ మర్చిపోలేరు. వాటికి సాటి ఏదీ లేదు. ప్రతి చిన్న నిర్మాణం ఒక జీవావరణ వ్యవస్థ, పూర్తిగా జీవంతో నిండి ఉంది. ప్రతి ఒక్కటి మనిషి ప్రకృతి కలిసి జీవిస్తే ఎంత అందంగా ఉంటుందో చెప్తుంది వాటిని చూస్తుంటే. వాటిని ఎలా పెంచుతారు? వంతెనలను నిర్మించడానికి దశాబ్దాల పాటు ప్రేమతో పనిచేయాలి. అవన్నీ ఇప్పుడు చూద్దాం.
అది ఏమరంటే you have to stay, you have to stay and physically must be 3000 మెట్లు ఉంటాయి. ఏమి కూతురు ఉండు.
Out of question అన్నారు. దీర్ఘ ప్రసాద్. అమ్మమ్మ. అటే చూడాలి మీరు. కొంచెం మౌత్ ఓపెన్.